అల్లూరి జిల్లా లక్కారం పీవీటీ జి గిరిజనులు ఆవేదన అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం కీటముల పంచాయతీ లక్కారం గ్రామంలో స్కూల్ అంగన్వాడీ సెంటర్ సరైన రహదారి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము మా గ్రామంలో సుమారుగా మూడు వందల కుటుంబాల వరకు జీవిస్తున్నాం గ్రామ జనాభా రెండు వందల ఎనభై మంది దాకా ఉన్నాం కానీ ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి బాట మా గ్రామంలో జరగట్లేదు అధికారులకు దరఖాస్తులు ఎన్నో ఇచ్చాము కానీ ఎటువంటి ఫలితం లేదంటూ గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు ఇప్పటికైనా మా గ్రామానికి అధికారులు తగిన న్యాయం చేయాలని కోరుతున్నారు దీనిపై స్పందించిన పంచాయతీ సర్పంచ్ గమ్మెల రమణమ్మ మాట్లాడుతూ కిటుముల పంచాయతీ ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దు ఇప్పటికే పంచాయతీలో అనేక గ్రామాల్లో సీసీ రోడ్డు వాటర్ సమస్యలు ప్రభుత్వం ద్వారా పరిష్కరించాం పంచాయతీలో కొన్ని మారుమూల గ్రామాల్లో సరైన రహదారి సౌకర్యం లేక సమస్యలు పరిష్కరించలేకపోతున్నాం మీ సమస్యలన్నీ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తున్నాం ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ మంచి జరుగుతుందని భరోసా ఇచ్చి మీడియాతో మాట్లాడారు ఈ గ్రామంలో మీకు సీసీ రోడ్లు లేవు ఏమీ లేవు కదా మరి అడుగుతున్నారా అడుగుతున్నాం ప్రెసిడెంట్ ఒకళ్ళు కలుసుకుంటున్నా ఎంపీటీసీతో కలుసుకుంటున్నా సే మేము అన్ని విద్యకు మేము చూస్తాం మాకు ఓట్లు వేస్తే అన్ని చేస్తామంటారు సార్ కానీ వాళ్ళ గెలిచినప్పుడు ఏదో విధంగా తర్వాత ఏదో ఒకటి చెప్పేస్తారంట ఇంకా మమ్మల్ని పట్టించుకోరు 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 మాకు దానివల్ల మన ఓట్లు వేసినా వేస్తే ఓట్లేకపోయినా వేస్తే ఎవరన్నా మాకు పట్టింపు లేదు కదా ఈ బాధలు ఎందుకండి అన్న కూడా మీకు ఏం తమ్ముడు మీకు ఇల్లుళ్ళు ఇస్తాం సీసీ రోడ్లు ఇస్తాం అన్ని ఇస్తాం మేము ఉండక మీకు ఏం భయం అంటారు తర్వాతకి మర్చిపోతారు ఏది లేదు నీ పేరేంటి నాగూన్ ఇంటి పేరు ఇంటి పాంగి పాంగి నాగూణ మరి మీ ఎవరు ఎవరుమూల అదే ఎవరు పేరేంటి పేరంటే నాకు తెలియదు సార్ మీ పెసరంటే తెలియదు ఎంపీటీసీటీసీ తెలియదు సార్ అంటే మా పెద్ద మనిషి ఉన్నాడు అక్కడ కలుసుకుంటాడు మా కూడా ఇంకా లెక్క చేయరు అనమాట వాళ్ళు కూడా లెక్క చేయరాడుకుని లెక్క కాకపోతే రెండు నాలుగు గంటలతో వాళ్ళతో కలిసి ఉంటారు మా వాడు కూడా చేయాలి అనమాట కాకపోతే ఓట్లు గానీ ఏది కాని అన్నిటిగా మా వాడితో కలిసి నిల్చుంటారు కానీ ఇదిస్తాం అదిస్తామని మా వాడు కూడా లెక్క చేయాలి అలాంటి పరిస్థితులు మా గ్రామాలు మరి ఇల్లు శాంక్షన్ అయ్యాయా శాంక్షన్ మధ్య మధ్యలో ఆగిపోయినాయి మళ్ళీ అంటే పిఎం జాన్మన్ గృహాలని శాంక్షన్ ప్రతి పివిటీజీ వాడికి ఇవ్వాలని చెప్పేసి ఒక ఇల్లు రాలేదు సార్ ఒక ఇల్లు కూడా రాలేదా రాలేదు సార్ అప్పుడు ఈ జగన్ పరిపాలన ఇల్లు బేస్మెంట్లు ఒక పదిహేను పదహారు ఉన్నాయి ఆగిపోయి అవి కూడా సొంత డబ్బులతో ఒకటి స్టాఫ్ వేయించుకున్నాడు ఇంకొకడుమో స్టాఫ్ వర్క్ వేయించుకొని సొంత డబ్బులతో వేసుకొని బిల్లులు ఏమి లేవు అవును మరి అంటే ఇప్పుడు మీరు అడగలేదా వాళ్ళకి గృహ నిర్మాణ ఆఫీస్కి వెళ్ళి మా వాడు వెళ్తారు సార్ వెళ్ళినా మరి అవ్వలిగే ఏం చేస్తాం ఆగిపోతున్నాయి ఏం చేస్తున్నాయి అంటే కూడా మరి ఏం చేస్తాం గవర్నమెంట్ ఇష్టం కదా మరి ఏ చేస్తాం అలాగ ఉండిపోవడమే అప్పు అప్పు ఇక్కడ అక్కడ అప్పులు చేసుకొని సంవత్సరం అలాగా చేసుకుంటాము మళ్ళీ డల్లర్లు కట్టేయడమే డబ్బులు ఒక ముప్పై వేల నలభై ఆడుకుంటాం మళ్ళీ డల్లర్లకి కష్టపడి మళ్ళీ కట్టుకుంటాం అలా చేసుకొని చేసుకుని అలాగా ఉండిపోతున్నాయి మరి మా పరిస్థితి మా బాధలు ఇలాంటిది శర్మ ఏ పంచాయితీ అమ్మా పంచాయి మండలం ఉన్ మండలం అమ్మండలం అంటే చింతపల్లి మండలమ్మా పంచాయితీ చే కిట్ముల పంచాయి కిట్ముల పంచాయతీ కాబట్టి అక్కడ ఎవరినైనా అడగలేదా మరి లాంటి వాళ్ళని అడగలేదు ఇలాగ నీలాంటివరే ఇలాగే పుట్టులు తీసి పేర్లు మోసి ఎంతో పెట్టుకున్నారు తింటున్నారు ఆమె చేస్తున్నారు అంటే